అక్షర పరబ్రహ్మను ధ్యానిస్తూ ప్రారంభిస్తున్నానండి. గత వీడియోలో యేసుక్రీస్తు వారు అన్న మాట, అంటే నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను అన్నది అంతవరకే చూసి, అందుకే కదా ఆయనని దేవుడు అంటున్నాము, కాబట్టి మీరు చెప్తున్నది తప్పు అని అన్నవారు ఉన్నారండి. అయితే ఈ యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనం పూర్తిగా చూడండి ఒక్కసారి. అదేంటంటే, నేనే మార్గమును సత్యమును జీవమునై ఉన్నాను, నా ద్వారా తప్ప ఎవడూ దేవుని యొద్దకు రాలేడు అన్నది పూర్తి వచనం అన్నది. ఇది యేసుక్రీస్తు వారు చెప్పిన మాట. మరి దీనిని అర్థం చేసుకున్నప్పుడు మనకు తెలిసే విషయం ఏంటంటే, దేవుడి దగ్గరికి వెళ్ళడం అన్నదే గమ్యము. కాబట్టి ఆ గమ్యాన్ని చేరడానికి నేను మార్గమును సత్యమును జీవమును అని ఆయన అన్నారు. ఇవి నా సొంత మాటలు కాదండి, కానీ నేను స్వయంగా చెప్తున్నాను అనుకుని విభేదించిన వారు ఉన్నారు. కాబట్టి ఈ విషయంలో మరికొంత వివరణ అవసరము అని భావించి నేను ఈ వీడియో చేస్తున్నానండి. అయితే మనం బైబిల్ని పరిశీలించి చదవాలి అని కూడా మనం గత వీడియోలో అనుకున్నాము. కాబట్టి ఇప్పుడు ఒకసారి ఆ బైబిల్ యోహాను సువార్తలోని మరికొన్ని విషయాలను, దాంతోపాటు యేసుక్రీస్తు వారు చేసిన మరికొన్ని సువార్తలను కూడా ఇప్పుడు చూద్దామండి. మొదటగా నేనే మార్గమును అన్నారు కదా, ఆ మార్గమునకు సంబంధించిన కొన్ని బైబిల్ వాక్యాలను నేను మీ ముందుంచదలిచానండి. అవేంటంటే, మత్తయి సువార్త 5వ అధ్యాయం 17వ వచనం, ధర్మశాస్త్రమునైనను ప్రవక్తల వచనములనైనను కొట్టివేయవచ్చితినని తలంచవద్దు, నెరవేర్చుటకే గాని కొట్టివేయుటకు నేను రాలేదు. మత్తయి సువార్త 7వ అధ్యాయం 14వ వచనం, ఇరుకు ద్వారమున ప్రవేశించుడి, నాశనముకు పోవు ద్వారము వెడల్పును ఆ దారి విశాలమును అయి ఉన్నది, దాని ద్వారా ప్రవేశించువారు అనేకులు. జీవమునకు పోవు ద్వారము ఇరుకును ఆ దారి సంకుచితమును అయి ఉన్నది, దాని కనుగొనువారు కొందరే. దీనికి దృష్టాంతమే నేడు ప్రార్థనాలయాలు, దేవాలయాలు, మసీదులు, చర్చిలు అన్నీ కూడా భక్తులతో కిటకిటలు ఆడిపోతున్నాయండి.
కానీ భగవంతుని యథార్థంగా గుర్తించి ఆయన చెప్పిన విధంగా భక్తిని పాటించేవారు మాత్రం కొందరే ఉన్నారు. అందుకే కొందరికే మోక్షము అని మనం భగవద్గీత 7వ అధ్యాయం 3వ శ్లోకంలో కూడా చూసామండి. మనుష్యాణం సహస్రేషు కశ్చిద్యతతి సిద్ధయే యతతామపి సిద్ధానాం కశ్చిన్మాం వేత్తి తత్వతః. అంటే అనేక వేల మంది మనుజులలో ఏ ఒకానొకడో మోక్షసిద్ధిగా యత్నించుచున్నాడు. అట్లు యత్నించువారైన అనేక వేల మందిలో ఏ ఒకానొకడు మాత్రమే నన్ను యథార్థముగా తెలుసుకొనుచున్నాడు అని. అంటే భక్తి ఎంతోమంది పాటించుండొచ్చు, కానీ ఆయన యథార్థంగా తెలుసుకుని పాటించే వారికే మోక్షము కానీ అటువంటి మార్గము ఇరుకు అని బైబిల్లో చెప్పడం జరిగిందండి.
ఎందుకంటే కొందరు అజ్ఞానంతోనో అమాయకత్వంతోనో లేక మరి ఇంకా ఏ స్వార్థంతోనో నాకు తెలియదు, కానీ దేవుడి స్థానంలో అనేక మందిని దేవుడిగా చేసుకోవచ్చు, ఆ దేవుణ్ణి ఆరాధించే విధానాలు ఇవి అని కొన్ని సులభతరమైన విషయాలను చెప్పడం వలన, అవి చాలా సులువుగా ఉండడం వలన ఆచరించడానికి దానికే దేవుని ప్రసన్నత లభించేస్తుంది అని భక్తులు భ్రమపడి ఆ విశాలమైన మార్గంలోకి ఎక్కువగా వెళ్ళిపోతున్నారండి. అదే ఇక్కడ చెప్పడం జరిగింది. కానీ దేవుడు ఎవరో గుర్తించి ఆయన ఆజ్ఞానుసారం నడుచుకోవడం అంటే నియమ నిబద్ధతలతోనూ ధర్మ ఆచరణతోనూ నిస్వార్థంగా కొన్ని మంచి గుణాలను, అనేక మంచి గుణాలను, కొన్ని కాదండి, కలిగి ఉంటూ ఆయన ఆజ్ఞను పాటించడం అనేది ఉక్కిరి బిక్కిరి అయ్యే విషయం కదండి భక్తులకి. తమను తాము బంధించేసుకున్నట్లు అవుతుంది ఆ నియమ నిబంధనల మధ్య, ఆ ధర్మాచరణే చేయాలి అనే ఆంక్షల మధ్య. కాబట్టి ఆ దారి ఇరుకుగా అనిపిస్తుంది. అందువల్ల అనేకులు విశాలమైన దారి ఏదైతే ఉందో అది నిజానికి దేవుడు చెప్పనిది, దేవుడు వద్దన్నది అయినప్పటికీ కూడా, మహనీయులు ఎవరూ చెప్పనిది, వారు ఆచరించినది అయినప్పటికీ కూడా ఆ విశాలమైన మార్గంలోకి వెళ్ళడానికి ఇష్టపడుతున్నారు. కానీ ఈ ఇరుకు మార్గంలోకి ప్రవేశించడానికి ఇష్టపడట్లేదు. కానీ మీరు ఆ ఇరుకు మార్గంలోనే ప్రవేశించండి అని ఈ వాక్యం యొక్క ఉద్దేశం అండి. లూకాసువార్త 5వ అధ్యాయం 32వ వచనం ఏం చెప్తుందంటే, మారు మనస్సు పొందుటకై నేను పాపులను పిలువవచ్చి తిని గాని నీతిమంతులను పిలువ రాలేదని వారితో చెప్పాను. ధర్మాచరణ చేస్తున్న వారికి చెప్పవలసిన అవసరం లేదు కదండి. కానీ అధర్మంగా ప్రవర్తిస్తున్న వారు ఎవరైతే ఉన్నారో వారికి చెప్పడానికే దైవం తన ప్రవక్తల్ని పంపించాడు, మహనీయుల్ని పంపించాడు. కాబట్టి ఈయన అదే చెప్పారండి, నేను నీతిమంతులను పిలువరాలేదు అని. కాబట్టి ఇది యేసుక్రీస్తు చూపిన మార్గము, ఇదే ఆయన మార్గము. అందుకే ఆయన నేనే మార్గమును అంటే చూపువాడను అన్నాడండి. ఇక సత్యము అన్న విషయం చూద్దామండి. నేనే సత్యమును అన్నారు కదా ఆయన. సో సత్యము ఏంటి అంటే యోహాను సువార్త 18వ అధ్యాయం 38వ వచనంలో, సత్యమును గూర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని, సత్య సంబంధి అయిన ప్రతివాడును నా మాట వినుడనెను. కాబట్టి నిజానికి సత్యాన్ని తెలుసుకొనగోరువాడు, సత్యాన్ని ఆచరింపగోరువాడు మాత్రమే ఆయన మాటను వింటారు. మిగిలిన వారు అపార్థం చేసుకుంటారు, ఆయన మాట వినరు. కేవలం నువ్వంటే నాకు చాలా ఇష్టం దేవా అంటారు, కానీ సత్యం ఏదో తెలుసుకోవడానికి కానీ దాన్ని ఆచరించడానికి కానీ ఇష్టపడరు. ఇది కూడా మనం చూస్తున్నామండి. అలాగే యోహాను సువార్త 7వ అధ్యాయం 28, 29 వచనాలు చూస్తే, మీరు నన్ను ఎరుగుదురు, నేను ఎక్కడి వాడనో ఎరుగుదురు, నా అంతట నేనే రాలేదు, నన్ను పంపినవాడు సత్యవంతుడు, ఆయనను మీరెరుగరు, నేను ఆయన యొద్ద నుండి వచ్చి తిని, ఆయన నన్ను పంపెను గనుక నేను ఆయనను ఎరుగుదునని బిగ్గరగా చెప్పెను. ఇదండి సత్యము. పంపినవాడు ఒకడు, పంపబడిన వారు అనేకులు. ఆ పంపబడిన వారందరూ కూడా ఆ పంపిన వాడి గురించే సాక్ష్యం ఇచ్చారు. ఆయన ప్రసన్నత కావాలి, దానికోసం ఈ మార్గంలో నడవండి అని చెప్పి వెళ్ళారండి. వీరి మధ్య మనం పోలికలు చూస్తున్నాము, భేదాలను చూస్తున్నాము. కాబట్టే ఒక వర్గం వారు విశ్వసించిన గురువుని ఇంకో వర్గం వారు ద్వేషిస్తున్నారు, దూషిస్తున్నారు. ఇది తగదండి. ఎందుకంటే వీరందరినీ పంపించిన వాడు ఒక్కడే. ఆయన తన గురించి తెలపమని వీరందరినీ పంపించారు. ఎవరి శైలిలో వారు ఆ దేవుని యొక్క వాస్తవికతను, ఆ దేవుని ధర్మం యొక్క వాస్తవికతను మనకి తెలియజేశారు. ఆ పని చేయడం కోసమే వారు నియుక్తులయ్యారు. ఆ పని పూర్తి చేసుకుని వారు వెళ్ళారు. కానీ ఇటువంటి వారు అనేక మంది ఉన్నప్పుడు వారి వారి ప్రాంతాలలో, వారి వారి కాలాలలో, వారి వారి భాషలలో పదప్రయోగం చేశారండి. అర్థం మాత్రం ఎవరు ఏ పదం వాడినా అర్థాలు ఒకటేనండి, భావాలు ఒకటే. ఇది తెలియక వారిని వీరు, వీరిని వారు ద్వేషించుకుంటున్నారు, విద్వేషాలకు లోనవుతున్నారు. ఇవన్నీ ఎవరి మతం వారిది, ఎవరి దేవుడు వారికి, ఎవరి హీరో వారికి అనుకుంటున్నారండి. నిజానికి హీరోలందరూ చెప్పింది ఒకటే విషయం. అయితే ఎవరి ఇష్టం వచ్చిన వారిని గురువుగా వారు భావించవచ్చు, ఎవరి హీరోని వారు అనుసరించవచ్చు, అనుసరించాలి కూడా. ఎందుకు? ఏ హీరోని అనుసరించినా, అంటే దైవం పంపించిన ఏ మహనీయుణ్ణి అనుసరించినా వారు చేర్చేది ఆ దైవం దగ్గరికే. కాబట్టి ఎవరికి ఇష్టం వచ్చిన గురువుని వారు ఎంచుకోవచ్చు, ఎంచుకోవాలి, ఆ గురువుని అనుసరించాలండి. ఇది సత్యము. అంతే తప్ప గురువుల మధ్య పోలికలు తీసుకొచ్చి నిమ్నోన్నతాలను ఎంచి ఆయన అలాగా ఇతను ఇలాగా అని దుర్భాషలాడుతున్నారే, అది మాత్రం సరైన విషయం కాదండి. మీరు ఇష్టపడిన గురువుని మీరు ఫాలో అవ్వాలి. అలాగే ఆరాధన విషయంలో కూడా నన్ను అడిగి ఉన్నారు ఎలా ఆరాధించాలి అని. ఈ గురువులు చూపించిన మార్గం ఉంది కదండి, ఎవరికి ఇష్టం వచ్చిన గురువుని వారు అనుసరించండి. అయితే దీని గురించి సమగ్రంగా చెప్పాలి కాబట్టి అది మరో వీడియోలో చూద్దామండి, దైవం అనుగ్రహిస్తే. ప్రస్తుతానికి మనం సత్యం గురించి ఈ విధంగా చూడడం జరిగిందండి. ఇంకా లూకాసువార్త 20వ అధ్యాయం 21వ వచనంలో ఏముందంటే, తాము నీతిమంతులని అనిపించుకొని వేగులు వచ్చి, బోధకుడా, నీవు న్యాయముగా మాట్లాడుచును బోధించుచును ఉన్నావు, నీవెవని యందును మోమాటము లేక సత్యముగానే దేవుని మార్గమును బోధించుచున్నావు అని మేమెరుగుదుము అన్నారండి. అలాగే యోహాను సువార్త 13వ అధ్యాయం 16వ వచనంలో, దాసుడు తన యజమాని కంటే గొప్పవాడు కాదు, పంపబడినవాడు తన్ను పంపిన వాని కంటే గొప్పవాడు కాడు అని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను అని యేసువారు అన్నారండి. కాబట్టి మీరు బాధపడుతున్నారు, యేసువారు దేవుడు కాదు అంటుంది ఈమె అని, మీరు తప్పు చెప్తున్నారు మేడం అన్నవారు ఉన్నారండి. కానీ నేను తప్పు చెప్పట్లేదండి, నేను బైబిల్ వాక్యాన్నే యాజ్ it ఈజ్గా మీ ముందు ఉంచుతున్నాను. స్వయంగా యేసుక్రీస్తు వారు చెప్పారు, తనకంటే కూడా తనని పంపించిన దేవుడు గొప్పవాడు అని. ఆయనను ఘనపరిచారు ఈయన. మనం కూడా అదే చేయాలి కదండి. ఇదండి యేసుక్రీస్తు వారు తెలిపిన సత్యము. పంపబడిన తాను గొప్పవాడిని కాను, తన్ను పంపిన తండ్రి అయిన దేవుడే గొప్పవాడు అన్న సత్యమును ఆయన తెలియజేశారు. కాబట్టే ఆయన అన్నారు, నేనే సత్యమును అంటే నేను చెప్పినదే సత్యము అని. ఇక నేనే జీవమును అన్నారు కదండి, దాని గురించి చూద్దాం. యోహాను సువార్త 5వ అధ్యాయం 24వ వచనము, నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచువాడు నిత్య జీవము గలవాడు, వాడు తీర్పులోనికి రాక మరణంలో నుండి జీవములోనికి దాటి ఉన్నాడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కాబట్టి నిత్య జీవము కావాలి అనుకున్న వారందరూ ఏమి చేయాలండి? దైవం పంపించిన ప్రవక్తలు, మహనీయుల మాట, గురువుల మాట విని ఆ ప్రకారంగా నడుచుకోవాలండి. అంతేగాని ఆ గురువుల్నే దైవంగా చేయకూడదు. ఇంకా యోహాను సువార్త 6వ అధ్యాయం 68వ వచనం, సీమోను పేతురు అన్నాడు, ప్రభువా, ఎవని యొద్దకు వెళ్ళుదము? నీవే నిత్యజీవపు మాటలు గలవాడవు. ఏంటండి క్రీస్తు యొక్క మాటలేంటి? నిత్య జీవముకు తీసుకువెళ్ళే మాటలు. అంతేకాని ఏసే నిత్య జీవము కాదు, అంటే ఏసే గమ్యము కాదండి. స్వయంగా క్రీస్తు అని నమ్మిన పేతురు చెప్పిన మాట అండి ఇది, నీవు నిత్య జీవపు మాటలు గలవాడివి అని. ఇంకా యోహాను సువార్త 17వ అధ్యాయం 3-4 వచనాలు చూస్తే, అద్వితీయ సత్యదేవుడవైన నిన్నును నీవు పంపిన యేసుక్రీస్తును ఎరుగుటయే నిత్యజీవము. ఇలా నిత్యజీవము పొందడానికి తాను చూపిన మార్గంలో తాను చెప్పిన సత్యమును నమ్మి తన్ను పంపిన వాడిని గొప్పవాడిగా గుర్తించి నడుచుకున్నప్పుడు నిత్యజీవం కలవాడవుతాడు అని యేసుక్రీస్తు చెప్పారండి. అందుకే ఆయన నేనే జీవమును అంటే నిత్య జీవానికి కావలసిన మార్గాన్ని చూపేవాడను, సత్యాన్ని చెప్పేవాడను అని అన్నారండి. ఇప్పుడు చెప్పండి, యేసువారు నేనే మార్గమును సత్యమును జీవమును అని వదిలేయకుండా నా ద్వారా తప్ప ఎవడునూ తండ్రి యొద్దకు రాలేడు అని చెప్పడంలో ఇంత అర్థం ఉందండి. కాబట్టి మనం వచనాన్ని చాలా జాగ్రత్తగా పరిశీలించాలి. అప్పుడే మనకి విషయం క్షుణ్ణంగా అర్థమవుతుంది. ఇది తెలియక నేను తప్పు చెప్పాను అని అనుకున్న వారికి ఇటువంటి వాక్యాలు చాలా ఉన్నాయండి నిజానికి. కానీ ఏ గ్రంథాన్నైనా మొదటి నుంచి చివరి వరకు చెప్పడం, ప్రతి మంత్రాన్ని కానీ, ప్రతి శ్లోకాన్ని కానీ, ప్రతి వచనాన్ని కానీ చెప్పడం అనేది సాధ్యం కాని విషయం. ఎందుకంటే దానికి చాలా సమయం పడుతుంది. కానీ ఎవరి జీవితకాలం ఎంతో, అంటే ఎవరి ఆయుష్కాలం ఎప్పుడు ముగిసిపోతుందో ఎవరూ చెప్పలేరు. కాబట్టి ముందుగా ఈ జీవితం ఉండగానే తెలుసుకోవలసిన ముఖ్యమైన విషయాలను నేను తీసి చెప్పడం జరిగిందండి. కాబట్టి మీరు అన్నీ చెప్పట్లేదు, వరుసగా చెప్పట్లేదు అని అన్న వారికి ఇదండి నా సమాధానం. దైవం అనుగ్రహిస్తే మీరన్నట్లుగా ఆయన సమయం ఇస్తే, ఆయుష్ ఇస్తే ఆ పని కూడా జరగవచ్చండి. కానీ ఈలోపు మనం ముఖ్యమైన సారాంశాన్ని తెలుసుకుంటే మన జీవితాలను దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టుకున్న చందంగా, మన ప్రాణం ఉండగానే మన జీవితాన్ని సరిదిద్దుకున్న వారం అవుతాం. కాబట్టి నేను ఈ విషయాన్ని మీ ముందుంచుతున్నానండి. కాబట్టి మీరు మరొక్కసారి గుర్తు చేస్తున్నాను, యేసువారు అన్న మాట ఆ యోహాను సువార్త 14వ అధ్యాయం 6వ వచనంలో నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అంటే, కాబట్టి నేను దేవుడా, లేక నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమును అంటే నా యొద్ద నుండి దేవుణ్ణి చేరుకోవాలన్నా ఆలోచించాలండి. ఇక్కడ ఆయన ఉద్దేశ్యం ఈ వాక్యాలను అందించడం ద్వారా సుస్పష్టమైందని నేను అనుకుంటున్నానండి. అందుకే ఆయన యోహాను 13వ అధ్యాయం 16వ వచనంలో దాసుడు తన యజమాని కన్నా గొప్పవాడు కాదు, పంపబడినవాడు పంపినవాడి కన్నా గొప్పవాడు కాదని నిశ్చయంగా చెప్పుతున్నాను అని చెప్పాడండి. ఇది మనం దృష్టిలో ఉంచుకోవాలండి. కాబట్టి గొప్పవాడు ఎవరండి? యజమాని. ఆయన పట్ల మనం ఎలా ఉండాలండి? ఆయననే ఉపాసించాలి, ఆరాధన ఆయనకే చెయ్యాలి. మరి దాసుడు ఎటువంటి వాడండి? ఆ దాసుణ్ణి పంపిన భగవంతుని గొప్పవాడిగా తెలుసుకుని ఆ దాసుడు చూపించిన మార్గంలో నడవాలండి. ఎందుకు? అతను దాసుడు కాబట్టి. దాసుడికి నిజంగా దైవం పట్ల సరైన భక్తి ఉన్నవాడినే దాసుడు అని ప్రస్తుతిస్తాడు.
అలాంటి బిరుదు పొందినవాడు యేసుక్రీస్తు వారు. కాబట్టి ఆ యేసుక్రీస్తు వారు నడిచిన మార్గంలో మనం నడిస్తే మనం కూడా నిత్య జీవానికి అర్హులమవుతామండి. కాబట్టి విషయాన్ని ఈ విధంగా అర్థం చేసుకోవాలి. యేసు వారిని మాదిరిగా తీసుకోవాలి. మాదిరి అంటే ఆయన నడిచిన దారిలో మనము నడవాలి. ఆయన చెప్పిన వాక్యాల ప్రకారం, ఆయన చూపించిన మార్గం ప్రకారంగా ఆయన ఎలా అయితే దేవుణ్ణి సంపూర్ణంగా ఆరాధించారో అలాగ మనం కూడా ఆ దైవాన్నే సంపూర్ణంగా ఆరాధించాలండి. ఆయన స్థానంలో మరి ఎవ్వరికీ కూడా స్థానం ఇవ్వకూడదు, భాగం ఇవ్వకూడదు. క్రీస్తు మాటని, సత్యాన్ని, క్రీస్తు చూపిన మార్గాన్ని, ఆయన నడిచిన మార్గాన్ని, ఆ మార్గాన్ని అనుసరించడం, అప్పుడు పరలోకాన్ని ఆశించడం, ఇదండి మనం చేయవలసిన పని. ఆది నుంచి కూడా సర్వేశ్వరుడు ఈ విషయాన్నే అనేక మంది మహనీయుల ద్వారా తెలియజేశాడండి. దానికి సాక్ష్యాలను దైవం అనుగ్రహిస్తే మరో వీడియోలో చూడొచ్చు. ప్రస్తుతానికైతే ఈ మహనీయులందరూ కూడా ఆ ఈశ్వరుణ్ణే, ఆ పరమేశ్వరుణ్ణే, ఆ సర్వేశ్వరుణ్ణే, ఆ జగదీశ్వరుణ్ణే, ఆ యెహోవానే, ఆ అల్లాహ్నే, పేరు ఏదైనా కానీ ఆ అక్షర పరబ్రహ్మనే, ఆ సృష్టికర్తనే, ఆ దైవాన్నే ఆరాధించమని, అంటే ఏకేశ్వరోపాసన చేయమని, ఈ విషయాన్ని తాము తెలియచేయడానికి వచ్చామని తెలియజేశారండి. కాబట్టి ధర్మం ఏమిటి అంటే అది ఎప్పుడూ మారదు. మొదటి నుంచి కూడా అదే ధర్మాన్ని దైవం అనేక మంది ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నారు. మహర్షుల ద్వారా కానీ, మహనీయుల ద్వారా కానీ, గురువుల ద్వారా కానీ, మరి ప్రవక్తల ద్వారా కానీ అదే ధర్మాన్ని తెలియజేస్తారు. అది ఏంటి అంటే తనని మాత్రమే ఆరాధించమని, అంటే ఏకేశ్వరోపాసన చేయమని అనండి. అలాగే ఈ విషయాన్ని తెలియచేయడానికి తాను పంపించిన వారందరినీ, మహనీయులందరినీ కూడా అనుసరించమన్నారు. గౌరవించడం అంటే అదండి, వారిని అనుసరించడమే గౌరవించడం. కాబట్టి మహనీయులందరినీ గౌరవించాలి, అలా వారు చెప్పిందని అనుసరించాలి, తోటి మానవుల సేవ చేయాలండి. ఇది ధర్మము. ఈ ధర్మాన్నే దైవం ఆది నుంచి కూడా తను పంపించిన గ్రంథాల ద్వారాను, మహర్షుల ద్వారాను, మహనీయుల ద్వారాను తెలియచేస్తూ వచ్చారండి. కాబట్టి ఇది సనాతన ధర్మము. సనాతన ధర్మము అంటేనే ఆది నుంచి వస్తున్న ధర్మము. మీరు గమనించండి, వీరందరి వాక్యాల్లోనూ కూడా ఆ ధర్మమే తెలుపబడింది. కాబట్టి అది సనాతన ధర్మము. ఈ విషయం తెలియక సనాతన ధర్మానికి విఘాతం కలిగిస్తున్నారు అనుకుని అంటే ముహమ్మద్ ప్రవక్త వారిని పుట్టకపోయినా బాగుండును, ఆయన వచ్చి మన ధర్మాన్ని విచ్ఛిన్నం చేశారు అని ఒక గురువుగారు అన్నారు. కానీ ఆయన ధర్మాన్ని విచ్ఛిన్నం చేయలేదండి. ధర్మం ముసుగులో ఉన్న అధర్మాన్ని ఆయన విచ్ఛిన్నం చేశారు. నిజానికి ఆ సమయంలో అందరూ బహుదైవారాధకులుగా మారిపోయారు. కాబట్టి ఆయన వచ్చి మళ్ళీ ఏకేశ్వరోపాసన వైపు పిలిచారు. బట్ ఈ విషయాన్ని అర్థం చేసుకొని వారు ఈ విధంగా అపోహ చెందారు. కాబట్టి ఎంతగా చెప్తూ ఉన్నా కూడా ఏకేశ్వరోపాసన అంటే ఒక్కడే దేవుడు, ఆ ఒక్కడనే ఆరాధించండి అని చెప్తున్నప్పుడు ఒక్కడే దేవుడు ఒప్పుకుంటామంటే ఆ ఒక్కడు మా దేవుడేనండి అంటున్నారు. అలాగే ఆ దేవుడు ఇటువంటి వాడు అని చెప్పి ఆయన సర్వ సృష్టికర్త, సర్వాంతర్యామి, ఆయన పుట్టడు, కనిపించడు, మరణించడు, మనల్ని పుట్టిస్తాడు, మనల్ని చూస్తూ ఉంటాడు అని చెప్తూ ఉంటే, అవునండి పుట్టడు, కనిపించడు, మరణించడు, కానీ దేవుడు కాబట్టి ఈ విధంగా పుట్టాడు, కనిపించాడు, మరణించాడు అని తమ సొంత తెలివితేటలను ఉపయోగించి సొంత జ్ఞానాన్ని ప్రజల మధ్యకి తీసుకొస్తున్నారు. ఈ విధంగా దైవం పంపించిన ధర్మం ఏదైతే ఉందో అప్పటి నుంచి ఇప్పటి వరకు ఒకే ధర్మం అండి, అదే సనాతన ధర్మం. ఈ మహనీయులందరూ కూడా ఆ సనాతన ధర్మాన్నే చెప్పడానికి వచ్చారు. కాబట్టి మీరు వారి మధ్య భిన్నత్వాన్ని చూడకండి. వారు వాడిన పదాలు ఇక్కడ లేవు, ఇక్కడున్న పదాలు అక్కడ లేవు అని చూడడానికి కాలం గడిచే కొద్దీ అనేక భాషలు ప్రాచుర్యంలోకి వచ్చాయండి. కాబట్టి భాషను బట్టి పదాలు మారాయి తప్ప భావం మాత్రం ఒక్కటే. దయచేసి ఈ విధంగా గ్రహించినప్పుడు ఒకరి పట్ల ఒకరు విద్వేషాలను మాని, ఇంతకీ మనం ఈ ఒకరి మీద ఇంకొకరు ఈ విద్వేషపూరిత వ్యాఖ్యానాలు చేయడం వల్ల, వ్యాఖ్యలు చేయడం వల్ల మనకేమన్నా ప్రయోజనమా అనేది ఆలోచించండి. కానీ మహనీయులు ఏం చెప్పారో ఆ ధర్మాన్ని తెలుసుకుని దానిని ఆచరించడం వల్ల ప్రయోజనమా అనేది ఎవరికి వారు ఆలోచించుకోవాలండి. అలాగే గ్రంథాలలో ఇతర విషయాలను కూడా చొప్పించడాలు అనేవి జరిగాయి. కానీ ఎప్పుడైతే ధర్మాన్ని ప్రాతిపదికగా తీసుకుని గ్రంథాన్ని అధ్యయనం చేస్తామో ఏది వాస్తవమో ఏది అవాస్తవమో అనేది మనకే తెలియవస్తుందండి. అంతే తప్ప అందులో ఇలాంటి విషయాలు ఉన్నాయి కాబట్టి అది రూల్డ్ అవుట్, ఇందులో ఇటువంటి విషయాలు ఉన్నాయి కాబట్టి ఇది మనది కాదు అలా అనుకోవడం తగదండి. బైబిల్లో కూడా ఒక వాక్యం ఉంది, గోధుమల మధ్య పురుగులు చేరాయి అని. కాబట్టి విజ్ఞులైన వారు ఏం చేయాలంటే ఆ పురుగుల్ని తొలగించాలండి. సత్యం నుంచి అసత్యాన్ని వేరుపరచాలి. ఇది విద్వాంసులనదగ్గ వారు చేయవలసిన పని. అంతే తప్ప అది వేరు ఇది వేరు, మాది వేరు వారిది వేరు, వారి దేవుడు వేరు మా దేవుడు వేరు అన్నట్లుగా మాట్లాడడం మొదటికే సనాతన ధర్మానికి విఘాతం కలిగించిన విషయం అవుతుందండి. కాబట్టి అటు వేదం చదివిన వారైనా, ఇటు భగవద్గీతను చదివిన వారైనా, అటు ఖురాన్ని చదివిన వారైనా, బైబిల్ని చదివిన వారైనా ఎవరైనా సరే తెలుసుకోవాల్సింది, ఈ పనికి నియుక్తులైన మహనీయులందరూ ఈ పని పూర్తి చేసుకుని మళ్ళీ ఆ దైవం దగ్గరికే వెళ్ళారండి. కానీ వారందరూ చేసింది ఒకే ఒక్క పని, ఆ ఏకేశ్వరుణ్ణి గుర్తింపచేసి ఆయననే ఆరాధింపచేసి వెళ్ళడం. ఆయన గురించి తెలియచేయడానికి వచ్చారు, అదే చేసి వెళ్ళారు. దానికోసం వారు మాదిరిగా మారారు.
కానీ ఈ మాదిరిగా ఉన్న వారిని చూసి వారే దేవుడు అనుకోవడం పొరపాటండి. అలాగే ఇంకొక విషయం ఏంటంటే, ఒక్కో వర్గంలోనూ ఒక్కో మహనీయుడు ఉద్భవించారు. ఆ మహనీయులందరినీ కూడా ఆ దైవమే పంపించారు అని గుర్తించి ఆ దేవుని యొక్క ధర్మం ఏదై ఉంది, మిగిలిన విషయాలన్నీ ధర్మానికి శోభించేవా శోభించనివా, శోభించనివి అయితే పక్కన పెట్టండి వాటిని. కానీ మనకు కావాల్సింది ఏంటండి, మనం ఏది చేస్తే మనకి మేలు కలుగుతుందో అది చెప్తున్న ధర్మాన్ని ఆచరించడం. కాబట్టి గ్రంథాలను పరిశీలించి చదవాలి. మనకి మేలు కలిగే ధర్మం అందులో నిక్షిప్తమైపోయి ఉంది, దానిని తెలుసుకోవాలి. అప్పుడు మనం నిత్య జీవాన్ని పొందడానికి, నిత్య రాజ్యాన్ని పొందడానికి అర్హులమవుతామండి. పదాలు ఏమైనా కానీ దీన్నే జన్నత్ అని అరబీలో అన్నారు, మరి మోక్షం అని హైందవ ధర్మశాస్త్రాల్లో ఉంది. కాబట్టి మన అంతిమ గమ్యమైన ఈ మోక్షం కానీ, ఈ నిత్యరాజ్యం కానీ, లేకపోతే ఈ జన్నత్ కానీ, స్వర్గం కానీ, ఇవన్నీ కూడా మనం పొందాలి అంటే మన పరిశీలన ఈ విధంగా ఉండాలండి. దైవం అనుగ్రహిస్తే మరిన్ని విలువైన విషయాలతో మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం. జై హింద్.